హలో అండి, welcome to our channel. ఈ వీడియో మా బాబు బర్త్డే అప్పుడు తీసింది. ఇది నేను తీసుకోవడం ఒక 10 నెలలు అవుతుంది. ఇప్పుడు దాకా నేను అప్లోడ్ చేయలేదు. ఇంకా తర్వాత మేము ఇంటికాడ నుంచి ఇక్కడ కూర్మన్నపాలెం సైడు నేహాస్ కిచెన్ అని మా వారు ముందే వెళ్ళారంట, నాకు తెలియదు. అక్కడికి మా ఆర్డర్ చేసేసుకున్నాం. 160 ఎంతో పడింది. ఇంతకు ముందు అయితే మేము కాంప్లెక్స్ వైపు వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు మా వారు డ్యూటీ నుంచి అక్కడికి ఒకసారి వెళ్ళినట్టున్నారు. ఇంకా ఇక్కడ మేము ఆర్డర్ ఇచ్చేసాము. చికెన్ లాలీపాప్ ఒకటి, చికెన్ మంచూరియా, వెజ్ మంచూరియా అడిగాం కానీ పాప చికెన్ తిందని వెజ్ మంచూరియా లేకపోతే చికెన్ మంచూరియా ఒకటి, చికెన్ బిర్యానీ ఒకటి, ఫ్రై పీస్ బిర్యానీ ఆర్డర్ పెట్టాము. ఇక్కడ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ వాల్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. నా ఫోన్లో క్లారిటీ కనిపించట్లేదు కానీ బయట మాత్రం చాలా బాగుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి అటువైపు థీమ్ అది ఏంటంటే ఎందుకంటే మర్చిపోయాను, ఎందుకంటే వెళ్ళి కూడా ఒక ఏప్రిల్ నెలలో వెళ్ళింది. అది మొత్తం ఒక థీమ్ సెట్, అదే పార్క్ థీమ్లో ఉంది. లోపలికైతే నేను వెళ్ళలేదు. ఇంకా మర్చిపోయాను, చికెన్ మంచూరియా లేనట్టుంది. చికెన్ జాయింట్లే 2 ప్లేట్లు చెప్పినట్టున్నాను. చికెన్ ఇది మొత్తం ఫుడ్ అయితే టేస్ట్ బాగానే ఉంది కానీ పాపకి చికెన్ రోల్ అనేది తీసుకున్నాం. అదని చికెన్ రోల్ కాదు, పన్నీర్ రోల్ తీసుకున్నాం. అది అస్సలు మాత్రం ఏమాత్రం బాగాలేదు అసలు. మామూలుగా అయితే బయట చపాతీలో చేసేస్తారు కదా, ఇక్కడ ఏంటంటే ఎగ్ పఫ్ చేస్తారు చూడండి, దాంట్లో పెట్టేసి ఇచ్చాడు. మొత్తం ఫ్రై చేసేసారు, కిందంతా మాడిపోయింది. అది ఒక్కడ బాగాలేదు కానీ మిగిలిందంతా బాగానే ఉంది. ఇంకా నేను వీడియో అది ఫుడ్ వాళ్ళు వడ్డించేటప్పుడు నేను తీయడం మర్చిపోతాను, ఎందుకంటే కొంచెం టెన్షను, ఈ స్టార్టింగ్ స్టేజ్ కదా. బాబు బర్త్డే ఏప్రిల్ 24 అప్పుడు తీసింది, నేను ఇప్పుడు పెడుతున్నాను చిన్న వ్లాగ్ లాగా. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తినేసిన తర్వాత బిల్లు వచ్చేసి మొత్తానికి 2 water bottles, chicken biryani, chicken lollipop 2 ప్లేట్స్కి 1500 అయింది. పే చేసేసి బయట వచ్చాక అక్కడ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. పిల్లలు మాత్రం ఇంకా ఊరుకోలేదు. అక్కడ మెట్లు దిగుతుండగా వాళ్ళు కూడా కొంచెం ఫొటోస్ తీసుకొని ఐస్ క్రీమ్ తినేసి ఇంకా బయట నిల్చున్నాం. మేము అక్కడి నుంచి గాజువాక కాంప్లెక్స్ కాడకు, అదే గాజువాక అనకాపల్లి బస్ స్టాప్ కాడకు రావడానికి ఆటో కోసం చూస్తున్నాం. అక్కడ పావు గంట ఒక 20 నిమిషాల దాకా నిల్చున్నాం ఎండలోనే. ఒక్క బస్సు రాలేదు, ఒక ఆటో రాలేదు. ఇంకా తర్వాత నేను ఆటో వచ్చింది కానీ అది నేను వీడియో తెలియదు, ఎందుకంటే ఆటో బాగా పికప్ అయి ఉంది. వీడియో తీస్తే ఏమనుకుంటారని భయం వేసి ఇంకా వీడియో తెలియదు. కాంప్లెక్స్ కాడకు, అదే కాంప్లెక్స్ అన్నాను, అనకాపల్లి బస్ స్టాప్ కాడికి వచ్చేసి ఆర్కే బీచ్ వెళ్ళే బస్సు ఎక్కిపోయాం. ఇంకా గాజువాకలో బస్సు ఎక్కి ఆర్కే బీచ్ కాడ దిగాము. డైరెక్ట్ ఓలా చేసుకోవచ్చు కానీ మాకు ఫుడ్ తిని బయట ఖర్చు పెట్టకన్నా ఓన్లీ ట్రావెలింగ్కే డబ్బులు ఎక్కువగా అయిపోతున్నాయి. ఇక్కడ మేము ఆర్కా బీచ్ కాడ దిగేసి ఇక్కడ నుంచి సర్వీస్ ఆటోలు ఉంది kailashgiri దగ్గరికి. సర్వీస్ ఆటోను మరి గుర్తులేదండి, ఎందుకంటే అప్పుడు తీసింది కదా, సర్వీస్ ఆటో కాదనుకుంటాను. ఇక్కడ నుంచి మొత్తం నేను, మా వారు, మా పిల్లలకి అందరికి కలిపి 100 ఎంతో ఇచ్చి ఉంటాం. ఇంకా kailashgiri దగ్గరికి వెళ్ళిపోయాం. మేము ఎప్పుడు వెళ్ళినా ఈ చివర ఒకటి ఆ చివర ఒకటి లెక్కే వస్తుంది. మేము ఇక్కడి నుంచి కాంప్లెక్స్ దగ్గరికి ఒకటి ఓలా చేసుకుంటాం. కాంప్లెక్స్ నుంచి ప్రతిసారి వెళ్ళినప్పుడు రుషికొండ వెళ్తాం. రుషికొండ దాకా ఒకటి, మళ్ళీ అక్కడి నుంచి కాంప్లెక్స్కి రిటర్న్ వస్తాం ఏదైనా ఫుడ్ తినడానికి. అది మా ట్రావెలింగ్ ఛార్జెస్ ఎక్కువైపోతున్నాయి. ఇంకా తర్వాత ఇంకా మేము ఇంకా వాళ్ళు ఇప్పుడైతే ఇంకా ఓలా ఏమి చేసుకోవట్లేదు. ఇంకా కేబుల్ కార్ ఎక్కి వచ్చేసాం. అక్కడైతే నేను ఎక్కినప్పుడు వీడియో తీయలేదు. ఇంకా kailashgiri లోపలికి పైకి కిందకి ఒకేసారి మన 150 170 అది కూడా గుర్తులేదు. టికెట్ అటు నుంచి ఇటు నుంచి ఒకేసారి టికెట్ తీసేసుకున్నాం. kailashgiri అయితే ప్రతి నెల 19వ తారీఖు మాత్రం క్లోజ్లో ఉంటుంది. మా పాప మాత్రం బాగా ఏడుస్తుంది, నా బర్త్డే అప్పుడు ఎందుకే నా బర్త్డే అప్పుడు ఎందుకని క్లోజ్గా ఉంటుందని. ఇంకా ట్రైన్ మాత్రం ఎక్కువ టైం ఉంది అని అంటే ఎక్కొచ్చు, కానీ అంత ఏం అనిపించలేదు నాకు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ట్రైన్ ఎక్కాం, కానీ అది స్లోగా చుట్టూ తీసుకెళ్ళింది. ఎక్కువసేపు వెయిట్ చేసాము. ఇంకా తర్వాత పిల్లలు ఇక్కడ పార్కులో ఎక్కువ ఆడింది అంటే ఒక పార్కులోనే, ఇంకేమీ ఎక్కించలేదు. ఇది ఒక్కసారి నేను ఎక్కాను, కిందటిసారి నా బర్త్డేకి వచ్చినప్పుడు ఎక్కాను, కానీ ఒక్క నిమిషం కూడా లేకుండా కళ్ళు తిరిగిపోయినాయి, ఇంకా దిగిపోయాను. ఆపేయండి రోయ్ అంటారు చూడండి, అలాగే ఆగిపోయింది, ఆపేసాను అది. ఇంకా నేను మా తమ్ముడే ఇక్కడ, మా పిల్లల వాళ్ళు స్లైడ్లు అవన్నీ ఆడుకుంటే మా ఇద్దరికి పనే ఉంది. ఇంకా కూర్చొని అలాగా ఈ తిరిగేది వీడియో తీశాడు మా తమ్ముడు, దేనికో తెలీదు. ఇంకా తర్వాత పిల్లలు వచ్చి ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇది మాత్రం కొంచెం ఎక్సర్సైజ్ లాగా బాగుండింది. అభి, పూజిత వాళ్ళిద్దరు బాగా ఆడారు. ఇక వీడియో మాత్రం నాకు కొంచెం టెన్షన్గా ఏమంటారు ఎవరేమంటారు అన్న ఇదితోనే తీశాను, మొత్తం అయితే ఏం తీయలేదు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియోలు అంత అనేది కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అక్కడ కొంచెం చిన్నగా ఉండడం వల్లనేమో కింద నుంచి పైకి వెళ్ళిపోతున్నారు, పైనుంచి కిందకు వచ్చేస్తున్నారు. ఇంకా స్లైడ్స్ మొత్తం నేను ఫస్ట్ వచ్చినప్పుడు కొన్ని ఉన్నాయి, అలాగే ఒకటికొకటి డెవలప్ బాగా అయింది. అటువైపు కొత్తగా షాపులన్నీ ఓపెన్ చేయడం, అంటే గేమ్స్ వైవి. ఇక్కడ మా వారు క్రికెట్ ఉంటుంది చూడండి, అది ఆడారు. దీనికి చెప్పాలంటే ఫస్ట్ వచ్చినప్పుడు 2020లో అనుకుంటా, నాది ఫోన్ కొని అప్పటికి 4 మంత్స్ అయింది. నేను వీడియో తీయంటే అలా తీసాను, సగం ఆడారు. ఇంకా తర్వాత వచ్చేసి డైరెక్ట్గా వచ్చి బాలు కెమెరా మీద పడిపోయింది, టప్పుమని కింద పడిపోయింది. ఫోన్కి ఏమైంది అనుకున్నాం కానీ ఫోన్ అయితే ఏం అవ్వలేదు.
మా వారికి క్రికెట్ అంటే చాలా ఇష్టం, అందుకని 2 సార్లు ఆడారు, ఒక్కొక్కసారి 100. ఇంకా మా బాబు వాడు కొట్టలేడు అనేసి ఎవరు లేనప్పుడు లోపల తీసుకెళ్ళి కొట్టించాము, అదే ఆడించాము. ఇక్కడ అప్పుడప్పుడే స్టాల్స్ ఓపెన్ అవుతున్నాయి, గేమ్స్ అని అవి ఇవి. ఏ దానికి అడిగినా 100, 150, 100, 150 అడుగుతున్నారు. ఏ చిన్నది అడిగినా 100 అనే చెప్తున్నారు. పిల్లలేమో అది ఆడలేరు. ఇంక తర్వాత మేము అలా జస్ట్ అలా చూసాము కానీ ఏది ఎక్కించలేదు. ఇది ఉంది చూడండి, ఇది కూడా 100 అంట ఏదైనా సరే. మా పాపకేమో అది ఆడిచ్చు అంటుంది, అదేమో 150 100 చెప్పారు. అది మేము కరెక్ట్గా క్యాచ్ చేయలేము. ఆ బొమ్మ బయట కొనుక్కున్నా అంత రేటు ఉండదేమో, అది తీస్తామా లేదంటే తీయలేము. ఇంక తర్వాత అలా ముందుకు వెళ్తుంటే ఇది కూడా పెట్టారు. ఈ గేమ్స్ కూడా మేము ముందు వచ్చినప్పుడు అయితే లేవు, ఇప్పుడు మళ్ళీ పెట్టినట్టున్నారు. ఇవి కూడా చాలా బాగున్నాయి. కొంచెం మా పిల్లలు అయితే ఎక్కలేరు, కొంచెం మనిషి ఉండి కొంచెం పెద్ద పిల్లలు అయితే బాగా అవి ఎక్సర్సైజ్లా బాగా చేసుకోవచ్చు. అంటే ఆ రోపు కాకుండా కిందన ఉన్నాయి, అవి అయితే పిల్లలు బాగా ఆడతారు, మా పిల్లలు అయితే భయపడతారు. ఇక్కడ స్వామివారి విగ్రహాల కాడికి వచ్చేసి ఒక ఫోటో తీసుకున్నాం. డైరెక్ట్ ఎండ ముఖం మీద కొట్టేస్తుంది. మధ్యాహ్నం 3-4 అయిందేమో, ముఖాలంతా జిడ్డు జిడ్డుగా అయిపోతే ఫోటోలు కూడా బాగా రాలేదు. కొంతసేపు అక్కడ ఉండేసి పక్కకు వచ్చి టీ తాగాము. నేను, మా వారు, మా తమ్ముడు టీ తాగాము. అవి ఏమో మ్యాంగో లస్సీ అని మ్యాంగో లస్సీ తీసుకున్నాడు. పూజ అయితే ఏం తీసుకోలేదు. ఇక్కడ మా వాడు ఏడుస్తున్నాడు, ఎందుకంటే ప్రతి అక్కడ బొమ్మలు ఎక్కువ ఉన్నాయి. అది కొను ఇది కొను, ఇంటి నిండా బొమ్మలే ఉన్నాయి. వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక బొమ్మ కావాలి. ఇంకా పూజ అయితే అర్థం చేసుకుంటుంది కానీ అవి ఇంకా చిన్నపిల్లవాడు కదా, ఇంకా అర్థం చేసుకోలేడు. ఇక్కడికి తీసుకొచ్చేసి మ్యాంగో లస్సీ అంటే మ్యాంగో లస్సీ తీసుకున్నాం. మేమైతే అప్పటికి 4 అయింది అనుకుంటాను. తల నొప్పి, కాఫీ తాగేసి అభికి మ్యాంగో లస్సీ, మ్యాంగో లస్సీ కాదు మ్యాంగో జ్యూస్ తాగిచ్చేసాం. ఇంకా మేమైతే ఇంకా రిటర్న్ అయిపోతున్నాం. ఈ రిటర్న్ కూడా టికెట్ తీసేసుకున్నాం కాబట్టి ఇంకా కేబుల్ కార్ మీదే వచ్చేస్తున్నాం. వచ్చే కేబుల్ కార్ మీద వచ్చింది అయితే నేను వీడియో తీయడం మర్చిపోయాను. వీడియో తీసినా అప్పటికి చీకటి పడిపోయింది అనుకుంటా, ఎందుకంటే క్లారిటీగా ఏం పడట్లేదు, కొంచెం మసక మసకగా పడుతుంది. అందుకని ఇంకా నేను దిగినప్పుడు వీడియో తీయలేదు. ఇంకా తర్వాత మేము అలా కిందకి దిగిపోయి ఇక్కడి నుంచి మేము ఆర్కే బీచ్ కాడికి వెళ్తున్నాం. ఇక్కడ దిగేటప్పుడు మాత్రం చాలా కొంచెం కళ్ళు తిరిగినట్టే అనిపిస్తుంది, ఎందుకంటే మెట్టు కిందకి దిగడం కదా, అంత హైట్లో ఉన్నాము. ఇంక మేమే లాస్ట్ టైం ఇక్కడ కింద దిగంగానే బొమ్మలు అవి ఉన్నాయి. అక్కడ ప్రతి ఇయర్ వెయిట్ చెక్ చేసుకున్నాం, అక్కడ కూడా అందరం చెక్ చేసుకున్నాం. మనిషికి 5 రూపీస్ తీసుకున్నారు. చిన్నపిల్ల పూజ బీకి తీసుకోలేదు కానీ మా ముగ్గురికి తీసుకున్నారు. ఇంకా తర్వాత ఆర్కే బీచ్ ఎదురుగా, ఆర్కే బీచ్ కాదు కొంచెం ముందుకు అనుకుంటా, అక్కడ అడ్రస్ నాకు సరిగ్గా తెలియదు. అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు అనుకుంటాను. ఇది ఎగ్జిబిషన్ లాగా. కొన్ని కొన్ని షాప్స్ అయితే ఇంకా పెట్టలేదు, బట్టలు ప్రతిదీ ఉంది. కొన్ని కొన్ని పెట్టలేదు, కొన్ని పెట్టారు. ఇంకా పాపకి ఒక 2 గౌన్లు తీసుకున్నాం. బాబుకి షార్ట్ మోడల్ చూస్తున్నాం కానీ మామూలు అవి ఏంటంటే వాడు చింపేస్తున్నాడు. జీన్స్లో షార్ట్ మోడల్ చూస్తున్నాం కానీ అవి ఎక్కడ దొరకలేదు. ఇంకా పాపకు వచ్చేసి ఒక 2 గౌన్లు తీసుకున్నాం. ఇంక తర్వాత మొత్తం అలా చూసేసి ఇంకైతే ఇంటికి రిటర్న్ అయిపోయాం. గ్రీన్ ఒకటి, బ్రౌన్ కాదు, ఇంకా గ్రీన్ కలర్ ఒకటి, బ్రౌన్ కలర్ ఒకటి, ఏదో 2 గౌన్లు తీసుకున్నాము. ఇది ఒక గౌన్ వచ్చేసి 150 200 పడింది. బట్టలు అయితే బాగుంటాయి పిల్లలకి కానీ పెద్దకి. ఈ ముందున్నది పిల్లలకి, ఆ చివర పెద్దవాళ్ళకు ఉన్నాయి. ఇంకా అలాగే కొన్ని కొన్ని షాప్స్ ఓపెన్ అయి ఉన్నాయి, కొన్ని కొన్ని అయితే క్లోజ్లో ఉన్నాయి. ఇంకా అలాగే మొత్తం అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు అనుకుంటాను. అది మొత్తం అలా చూసుకుంటూ వెళ్ళిపోయాం. ఇంకా బట్టలు ఒకటే తీసుకున్నాం కానీ ఇంకేం తీసుకోలేదు. ఇవి ఆర్కే బీచ్ కాడ 2 ఉన్నాయి. బీచ్ ఎదురుగా మహిళాది అదేదో పేరు ఉంటుంది, అది నాకు సరిగ్గా గుర్తులేదు. అది ఉంది. కొంచెం ముందుకు రాగానే ఇటు సైడ్ ఇది ఓపెన్ చేశారు. దీనికి కొంచెం పక్కనే ఎగ్జిబిషన్ కూడా ఓపెన్ చేశారు. ఇంక ఈ సెక్షన్ అంతా వచ్చేసి బట్టలు, dresses, dress materials, dress tops అయితే బాగున్నాయి. కొన్ని అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, కొన్ని అయితే ఓపెన్లోనే ఉన్నాయి. దుప్పట్లు అవన్నీ బాగున్నాయి కానీ కొంచెం రేట్ ఎక్కువ అనిపించింది. ఇవన్నీ కూడా చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి కానీ కొంచెం రేట్ ఎక్కువలా ఉంది. ఏది తీసుకున్నా కొంచెం మరీ రేట్ ఎక్కువ. నేనైతే ఏమీ తీసుకోలేదు. అలా మొత్తం చూసేసి వెళ్ళిపోయాం. ఇక పిల్లలకి చూసిందే కదా, ఆ బొమ్మలు కనిపిస్తే చాలు ఎక్కడైనా ఎక్కడ పడితే అక్కడ అయ్యేస్తారు. మా పిల్లలు అప్పుడు ఓఎక్స్ ఎక్కువ వాడేవారు. అది తీసుకున్నామంటే వద్దని చెప్పేశాను, బాగాలేదు అది కూడా అంతగా. అవి ఒక్కసారి పడే 24 గంటలు కూడా ఉంచడు, మొత్తం ఎరగొట్టేశాడు. ఇక్కడైతే చున్నీలు, డ్రెస్సులు అంతా బాగానే ఉన్నాయి కానీ నేనైతే అడగలేదు ఇంకా. తర్వాత ఇంకొన్ని కొన్ని కొన్ని స్టాల్స్ అప్పుడప్పుడే ఓపెన్ చేస్తున్నారు. ఇక్కడ నేను డ్రెస్ అయితే ఏం తీసుకోలేదు కానీ ఆర్కే బీచ్ ఎదురుగా ఉన్న దాంట్లో టాపులు అవి తీసుకున్నాను, అవి బాగున్నాయి. కానీ నేను డ్రెస్సెస్ కూడా ఎక్కువ అడగలేదు, రేట్స్ ఎలాగ ఉన్నాయి అనేది. I hope video నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో ఉందని కామెంట్ చేయండి. జై శ్రీకృష్ణ.